దుంపలకట్టు అంకాలమ్మ తల్లి దర్శనం చేసుకుంటే తీరని కోరికలంటూ ఉండవు. దుంపలకట్టు అంకాలమ్మ తిరునాలంటే జిల్లా జిల్లాలకు చెప్పుకుంటారు. నక్కవాహనంపై ఉన్నది అంకాలమ్మ తల్లి ఉత్సవ విగ్రహము. మధ్యన అంకాలమ్మ తల్లి, ఇటు పక్కన తమ్ముడు పోతురాజు. చరిత్రలోకి వెళితే అంకాలమ్మ తల్లి ఒక వ్యక్తికి కలలేకి వచ్చి, నేను ముల్లపాకు దగ్గరలో ఏట్లో ఉన్నాను, దుంపలకట్టుకు పడమటి భాగాన ప్రతిష్ఠించమని చెప్పింది. గ్రామస్తులు బలంగా ఉన్న ఎద్దులు తీసుకొని ఏట్లేకి వెళ్తారు. అక్కడ ఉన్న అంకాలమ్మ తల్లిని బండి మీదకి ఎత్తగానే బలంగా ఉన్న ఎద్దులు లాగలేకపోతున్నాయి. ఇలా కాదురా, గుడ్డిదో కొమ్ము ఇరిగిందో గూని ఎద్దునో బండికి కడితేనే నేను కదులుతానని చెప్పింది. అప్పుడు గుడ్డి ఎద్దును దున్నపోతును బండికి కడితే బండి కదిలింది. దుంపలకట్టు నడి ఊళ్ళోకి రాగానే అంకాలమ్మ చెప్పినట్టుగా పడమటి భాగాన ఎందుకు, మన ఊర్లోనే నిలబెడదామని పెద్దలు అంటారు. ఈ మాటలు విన్న అంకాలమ్మ తల్లి నేను చెప్పింది ఏంది, మీరు చేసేది ఏందనే కోపంతో మాయమైపోతుంది. తర్వాత ఒక వ్యక్తి కలలేక వచ్చి, నేను ఊర్లో ఉండడానికి కాదు వచ్చింది, నేను చెప్పినట్టుగా ఊరి అవతల పడమటి భాగంలో నన్ను ప్రతిష్ఠించమని అక్కడే ఉంటానని చెప్పింది. అప్పుడు గ్రామస్తులు అక్కడే ప్రతిష్ఠించారు. తర్వాత గుడి కట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం దుంపలకట్టు గ్రామస్తుల ఆధ్వర్యంలో తిరునాళ అంగరంగ వైభవంగా జరుపుతారు. ఈ నెల 13, 14, 15 తేదీలలో తిరునాళ మహోత్సవం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అంకాలమ్మ తల్లి దర్శనం చేసుకోండి, మీకు మంచే జరుగుతుంది.